విచ్చలవిడిగా గ్రావెల్ క్వారీలు, మీరు వందల టిప్పర్లు తిరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వ్యవస్థలన్నీ నిద్రపోతూనే ఉన్నాయి, నిద్ర నటిస్తున్నాయి, నిద్రపోవట్లే.
ఓకే.
అంతెందుకు, చిన్నపిల్లల చిక్కీల దగ్గర నుంచి, కోడిగుడ్ల దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి అన్నీ దోపిడీకి గురవుతున్నాయి. ఎవరన్నా జగనన్న కాలనీలోనే ఒక ఇల్లు కట్టుకుందామంటే ఆ పునాది బూడికి ఒక ట్రక్కు మట్టి దోలుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వేధించటం, వాళ్ళని కొట్టడం, ఇవన్నీ ఎందుకంటే చీమా చీమ ఎందుకు కుట్టావంటే నా పుట్టలో ఏలెడితే కుట్టనా అన్నదంట. అంటే ఆయన సంపాదనకి ఎంతో కొంత చిల్లు పడుతుంది కాబట్టి పేదలు కట్టుకునే ఇళ్ళకి కానీ కాస్త గ్రావెల్ దోలుకోవాలన్నా కానీ వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టడం, కొట్టేయటం, కేసులు నమోదు చేయటం
వాళ్ళిచ్చిన స్థలాలే గదా సార్ ఇల్లు కట్టుకోమని.
మేబీ.
అయినా గాని
కానీ నువ్వు కొనుక్కో గ్రావెలు, ఇది నా సంపద, ప్రజల సంపద కాదు ఇది.
ఓహ్!
ఈ నియోజకవర్గం నా కనుసన్నల్లో నడవాలి.
ఓకే.
ప్రజలేం కావాలంటే ఇక్కడ macharla నియోజకవర్గం ప్రజలు రామకృష్ణారెడ్డి గారు వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఆనందంగా ఉన్నారు అంటే ప్రజలు కూడా మీ బిడ్డ కదా, జగనన్న మీ బిడ్డే, రామకృష్ణారెడ్డి మీ బిడ్డే, మీ బిడ్డ హ్యాపీగా లక్ష వేల కోట్ల రూపాయలతోటి, మీ పెద్ద బిడ్డ జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలతోటి మరి ఆనందంగా సౌ ఉన్నారు అంటే మీరు కూడా మీ బిడ్డలో బాగుంటే మీరు కూడా సంతోషపడాలి కదా.
ఖచ్చితంగా.
మీ బిడ్డ ఆదాయానికి గండి కొడతారా?
<laughs> ఓకే.
అదే నా పుట్టలో ఏలేడితే కుట్టనా అన్నదంట. అక్కడ కులం లేదు, మతం లేదు, బంధుత్వం లేదు, ఏమీ లేదు.
కానీ సంపదను ముట్టుకోవద్దు.
సంపాదక సంపాదనకి అడ్డొచ్చేసి వాళ్ళని కానీ సంపాదన సూచించే వ్యక్తులు pinnelli ramakrishna reddy ప్రథమ శిష్యులు. అది సక్రమం కాదు, అక్రమం. ఎక్కడ ఏ భూమి ఉంది, ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెడితే మనకు డబ్బులు వస్తాయి.
హ్మ్.